హే హలో దోస్తులు, welcome to my channel Rani Yadav. ఇంకా చాలా మంది నన్ను కమెంట్స్లో అడుగుతున్నారు, అక్క బోండల పిండి ఎట్లా కలుపుకోవాలి అని. అందుకే మళ్ళీ ఒకసారి నేను బోండల పిండి ఎట్లా కలుపుకోవాలనేది మీకోసం నేనైతే ఈరోజు చూపిస్తాను అనమాట. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక లైక్ చేయండి. పదండి ఇప్పుడు పిండి ఎట్లా కలుపుకోవాలో చూపిస్తాం. ఇప్పుడు ఈవినింగ్ టైం కాబట్టి ఇంకా మా అత్తమ్మ అయితే కొంచెమే పిండి కలుపుతుంది. ఇంకా ఫస్ట్ అయితే దాంట్లో మార్నింగ్ అనమాట, అంటే మార్నింగ్ ఫ్రెష్గా కలుపుతారు పిండిని. మార్నింగ్ మిగిలిన బొండల పిండిని కొంచెం తీసుకుంటుంది, ఎందుకంటే ఇప్పుడు పులవడానికి అనమాట.
పునుగులకి
పునుగులకి ఏ పిండి కలుపుతామో బొండలకు కూడా సేమ్ అదే పిండి.
ఇప్పుడు
ఇప్పుడు దాంట్లో మనము ఇడ్లీలు పెట్టుకోవడానికి రెడీగా ఉన్న పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండి, ఇంకా దాన్ని కూడా కొంచెం అయితే వేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఇడ్లీ పిండి లేదనుకోండి, మనం దోశలకి మిగిలిన పిండి కూడా మనం బొండలకి కలుపుకోవచ్చు.
ఇప్పుడు
లేదంటే మామూలుగా మైదా పిండి పెరిగేసుకొని కలుపుకోవచ్చు. ఇడ్లీ పిండి వేస్తే కొంచెం మంచిగా వస్తాయి అన్నమాట బోండలు అయితే.
ఇడ్లీ
ఇంకా దాంట్లో అయితే సోడా ఇంకా ఉప్పు అయితే వేస్తుంది. ఇంకా సోడా వేస్తున్నారు డేంజరు అని అనకండి, సోడా వేయండి అసలు బోండలు ఉబ్బనే ఉబ్బాయి. ఏ హోటల్లో అయినా సోడా కంపల్సరీ వాడతారు.
ఇప్పుడు దారు
దాంట్లో అయితే నీళ్ళు వేసుకుంటుంది. మీరు ఫ్రెష్గా ఇప్పుడే కలుపుకుంటున్నారు, మీకు దగ్గర ఏ పిండి లేవు పెరుగుతూనే కలుపుకుంటున్నారు అంటే వేడి నీళ్ళు వేసుకొని కలుపు. ఇప్పుడు దాంట్లో మైదా వేసుకోవాలి, మనకి ఎంత కావాలంటే అంత మైదా వేసుకోవాలి.
ఇప్పుడు
మీరు కావాలంటే దాంట్లో ఉల్లిపాయలు వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, అది మీ ఇష్టం.
మీరు
మేమైతే ఏమి వేయట్లేదు. కావాల్సినంత పిండి తీసుకొని ఇంకా మంచిగా మనమైతే ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలన్నమాట.
మాట
అత్తమ్మ కలుపుతుంటే తీద్దాం అనుకున్నా కానీ ఇంకా మా అత్తమ్మ వీడియోలో రానన్నది, అందుకే ఇంకా నేనే కలిపేస్తున్నా పిండిని.
మం
మంచిగా టైం తీసుకొని మంచిగా కలిసేటట్టు ఉండలు లేకుండా మంచిగా మెత్తగా అయితే కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంగా కలుపుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇప్పుడు పిండిని మంచిగా కలిపేస్తున్నా.
ఇంకా
పిండి అయితే కలపడం అయిపోయింది, చూసినారు కదా, ఆ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట.
మీరు
ఉట్టి మైదా పిండితోనే కలుపుకుంటా అంటే మైదా పిండి, పెరుగు, సోడా, ఉప్పు వేసి మీరు నైటే నానబెట్టుకొని పెట్టుకోండి, మార్నింగ్ వేసుకోండి బోండలు, అప్పుడు కూడా మంచిగా వస్తాయి.
సో
లేదు అప్పటికప్పుడు కలుపుకుంటామంటే వేడి నీళ్ళు వాడండి, కొంచెం నానుతుంది అనమాట పిండి అయితే.
లేదు ఇంకా ఈ
పిండి వచ్చేసి మిర్చిలకు అనమాట. దాంట్లో అయితే ఇంకా శనగపిండి, కొంచెం మైదా పిండి, ఓమా, సోడా ఇవన్నీ వేసేసి మరీ లూజ్గా కాకుండా కొంచెం మీడియంలో కలుపుకోవాలి పిండి.
ఉప్పు మిర్చి
మిర్చి పెడితే మిర్చికి ఇట్లా అద్దాలన్నమాట పిండి, అట్లా కలుపుకోవాలి మంచిగా. నేను మిర్చి పిండి గురించి మీకు సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఇంకా మనం కలుపుకున్న పిండి ఉంది కదా, దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఇంకా
వేసే ముందు బోండాల గురించి షార్ట్ వీడియో పెట్టినప్పుడు బ్లాక్ ఉంది ఆయిల్ మార్చండి అని అంటున్నారు కదా, అసలు యాక్చువల్గా మా కడాయే బ్లాక్ ఉందన్నమాట.
నేను
దాంట్లో ఆయిల్ వేస్తే అది బ్లాకే కనిపిస్తుంది. మేము day by day oil change చేస్తూనే ఉంటుంది మా అత్తమ్మ, అదే ఆయిల్ అసలు వాడము.
అము
కడాయి బ్లాక్ ఉండడం వల్ల అట్లా ఆయిల్ కూడా బ్లాక్ కనిపిస్తుంది అనమాట. ఇంకా ఆయిల్ వేసేసుకున్నా కదా, దాంట్లో మంచిగా మిక్సింగ్ అయితే వేసేస్తున్నా. ఇంకా మనం బోండలు వేసేటప్పుడు చేతిని నీళ్ళలో అద్దుకొని వేయాలన్నమాట, అప్పుడే బోండలు అనేది జారుతుంది చేతిలో నుంచి, లేకపోతే మనకు అతుక్కుంటుంది మైదా పిండి కదా.
ఇంకా ఇంకా
నూనె గరం అయిందా లేదా అని ఒక బోండ వేసి చూసిన, ఇంకా కొంచెం గరం కావాలి నూనె అయితే. బోండలు వేసేటప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోవాలి. ఆ బోండా పైకి తేలితే అప్పుడు నూనె కాగినట్టు. ఇంకొకటి ఒక్కొక్కటి వేస్తూనే ఉండాలన్నమాట.
ఇంకా
నాకన్నా మా అత్తమ్మ బాగా వేస్తుంది, కొంచెం పెద్దగా వేస్తుంది. కాకపోతే మా అత్తమ్మ వీడియోలో రానన్నది, అందుకే ఇంకా నేను వేయాల్సి వస్తుంది.
బోండలు
తీసి మళ్ళీ వేయడం వల్ల అన్ని మంచిగా కాలుతాయి అన్నమాట. లేకపోతే ముందు వేసిన ఎర్రగా అయిపోతే తర్వాత వేసిన ఏమో తెల్లగానే ఉంటాయి.
అందుకే కొన్ని తీసి
ఫస్ట్ పక్కన పెట్టేస్తున్నా, అవి తీసిన తర్వాత మళ్ళీ వేస్తా అనమాట.
పెళ్ళైన కొత్తలో నేను
ఎక్కువ హోటల్లోనే ఉంటుండే, అప్పుడే ఇవన్నీ నేర్చుకున్నా. అంతకు ముందుకు నాకు టిఫిన్స్ అనేది తెలియదు అనమాట. మేము కొనుక్కొని వచ్చేటోళ్ళము, తినేటోళ్ళము ఎప్పుడో సండేకప్పుడు. ఇక్కడైతే రోజు ఇంకా అలవాటు అయిపోయింది టిఫిన్ చేయడం.
ఇంకొకటి
ఒక్కొక్కటి మా అత్తమ్మనే అన్నీ నేర్పించింది మాకైతే. ఇప్పుడు నేనైతే అన్నీ చేస్తాను అనమాట. ఇడ్లీ వచ్చు నాకు, బోండా చేయడం వచ్చు, దోశ చేయడం వచ్చు, అండ్ పల్లి చట్నీ కూడా చేయడం వచ్చు.
అవన్నీ
గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఫస్ట్ బోండాలు తీసినవి పక్కకు పెట్టినా కదా, ఇప్పుడు కూడా కొన్ని వేసేసుకున్నా, ఇంకా మిగతావి కూడా దాంట్లో వేసేసుకోవాలి.
మనం ఫస్ట్
వేసినవి ఆల్రెడీ కొంచెం కాగినాయి కాబట్టి ఇప్పుడు తర్వాత వేసినవి కూడా కాగినాయి కాబట్టి సమానంగా అయిపోతాయి అనమాట. ఇప్పుడు వాటిని వీటిని కలిపి ఒకసారి మంచిగా సాయంతోనో లేకపోతే జలిగంటతోనో మనం ఆ బోండలను కదిలిస్తూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి.
ఇప్పుడు ఒక పుల్ల బోండలు
అయితే మంచిగా కాలిపోయినాయి. ఇప్పుడు పక్కకు తీసేస్తున్నా.
బోండలు
ఇప్పుడే స్టార్ట్ చేసిన కాబట్టి ఒక బోండా పక్కకు పెట్టేసి మిగతావన్నీ జలిగిన్నెలు వేసేస్తున్నా. ఇంకా హోటళ్ళకి చూసినారు ఎంత పర్ఫెక్ట్ షేప్లో వచ్చినాయో.
బోండలు చూసి
అది మన పిండి కలపడంలో ఉంటది, మళ్ళీ వేయడంలో ఉంటది.
వేయనికి
సరిగ్గా రాకపోయినా షేప్ అవుట్ అయిపోతాయి, పిండి సరిగ్గా కలపకపోయినా మంచిగా రావు.
ఆల్రెడీ
బయట గిరాకీ వెయిటింగ్ అనమాట. ఇంకా మా మామయ్య అడుగుతా ఉన్నాడు బోండలు అయినాయా అని.
గిరాకీకి
గిరాకీకి ఇచ్చే ముందు మా చిన్నవాడు బోని వేసాడు అనమాట. ఒక బోండా తింటాడు వీడు, తింటే కొంచెం గిరాకీ మంచిగా అవుతుందని నమ్మకం.
నార్మల్
అంటుంటారు కదా ఒక్కొక్కరు చెయ్యి మంచిగా ఉంటది అని.
ఇంక
ఇదే అనమాట మా బుజ్జి హోటల్. ఒక అద్దం లాంటిది ఉంటది, దాంట్లో బోండలు అండ్ మిర్చీలు ఈగలు వాలకుండా. ఈ మధ్యన సాయంత్రం పూట ఎక్కువ గిరాకీ అయితలే గానీ అంతకు ముందుకు బాగా అయ్యేది.
ఈ ఏం
చేస్తాం అన్ని రోజులు మనవి కావు కదా, ఇంకా అప్పుడప్పుడు ఇట్లా జరుగుతుంటది.
ఇంకా
మీకు మిర్చిల వీడియో కూడా కావాలి, మిర్చి పిండి కూడా ఎట్లా కలుపుకోవాలనుకుంటే నాకు కమెంట్ చేయండి.
ఇంక
ఇదైతే నైట్ అనమాట, నైన్ అవుతుంది. ఇంకా ఆ టైంకి కొన్ని బోండలు ఉన్నాయని చెప్పేసి నేను వచ్చి ఇంకా కొన్ని బోండలు వేసుకొని దాంట్లో పల్లి చట్నీ వేసుకొని ఇంకా అట్లనే కొంచెం ఉల్లిపాయలు కూడా వేసేసుకొని కారం పొడి కూడా వేసేసుకొని, చట్నీ విత్ కారం పొడి సూపర్ కాంబినేషన్.
పల్లి చట్నీ
ఇంకా లేకపోతే అల్లం చట్నీ ఇంకా బాగుంటది.
నేనైతే
ప్లేట్ నిండా బోండలు వేసుకొని ఇంకా జంప్ అనమాట, పైనకి వెళ్ళిపోయినా.
అన్నం తినే పునుగులకి
టైంలో బోండలు తింటున్నా. మంచిగా టమాటా చట్నీ అయితే ఇంకా బాగుంటది టేస్ట్ అయితే.
నాకు
నాకైతే ఈ పల్లి చట్నీ కన్నా టమాటా చట్నీ ఇంకా నచ్చుతుంది అనమాట. మీకేం నచ్చుతుందో కమెంట్ చేయండి.
అండ్
బోండల పిండి ఎట్లా కలుపుకోవాలనేది మీకు అర్థమయ్యి ఉంటది అని అనుకుంటున్నా. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ వీడియో అర్థమైందా లేదా అనేది కూడా నాకు కమెంట్ చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ క్లారిటీగా తీయడానికి నేను ట్రై చేస్తా.
Okay.
Okay, thank you for watching and please like, share and subscribe. Bye.